పడుకో పడుకో పడుకో. The fire the Holy Spirit జాగ్రత్త. ఆమేన్. పడుకో. ఆమేన్. దగ్గరిది ఇలాగా ఇలా ముడుచు, ఓ ముడుచు, దగ్గరికి ఇలా ముడుచు. ఉంటుందా?
పెయిన్ కిల్లర్స్ అసలు సూదులతో గుచ్చిన
ముళ్ళు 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 గుచ్చుకున్నట్టుగా ఉన్నది సూదులతోటి కిస్మనేది తేలుగుట్టినట్టు అంతగా అనిపించింది నాకు.
బాగానే.
ఇది నువ్వు పడితే, ఒకవేళ పడితే చెయ్యి ఇరిగితే అది నొప్పి వస్తుంది. ఈయనకి ఒక తేలు కుడితే ఎంత బాధ ఉందో అంత బాధ ఉంది. నీ పేరేంటి చెప్పు? బాబు ఏడ నుంచి వచ్చారు?
స్వరాజ్ అండి.
ఆ పోటు ఒక్కసారి అలా సూదితో పొడిచినట్టుగానో లేదంటే ఒక తేలు కుట్టినట్టు అంత బాధగా ఉంది ఏళ్ళలో.
అవునండి, అవునండి.
అసలు ఎలా జరిగింది నీకు?
రెండేళ్ళు బండి మీద నుంచి వస్తూ ఉంటే నైట్ గేదెలు అడ్డొచ్చి
పడిపోయావా? పడిపోయావు. ఎక్కడ తగిలింది దెబ్బ?
ఇక్కడ గూడు మీద
గూడి మీద తగిలింది. మరి ఈ చేతుల్లో పుడిచినట్టుగా తేలు కుడితే ఎంత బాధ అలాగా అలా టైప్లో చురుక్కుమంటుంది ఏంటి
అసలు బాగా పెయిన్ సార్ ఈ మూడేళ్ళకి.
ఏళ్ళకి?
అవును సార్.
అది ఎందుకు అట్లా?
ఏమో సార్ తెలియదు సార్.
నీకు పడితే ఇక్కడ నొప్పి రావాలి కదా, ఇక్కడ నొప్పి రావాలి.
అవును సార్.
అది ఎవరికైనా పడ్డా కాడ నొప్పి వస్తుంది. ఇక్కడ వస్తున్నాయి ఏంటి వీటిలో?
పడిన కాడి నుంచి ఈ మూడేళ్ళు బాగా పెయిన్ వచ్చేస్తుంది సార్.
కాబట్టి పడినందుకు అది ఇది జరిగింది. అర్థమైందా? పట్టుకోండి ఇన్ని ఒకసారి జాగ్రత్త, మైక్ తీసుకోండి. Amen. Thank you Jesus. Amen. చప్పట్లు కొట్టండి గట్టిగా. జాగ్రత్త పట్టుకోండి. అయ్యి ఆయన మీద చెయ్యి పెడుతుంటేనే ఉడికొచ్చేసి ఆయన చూడండి.
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన,
వాళ్ళ అమ్మాయిదే, వాళ్ళ అమ్మాయిదే. దీనిలో మీరేమవుతారు?
అమ్మగారినండి. అమ్మనండి.
తల్లా?
అవును సార్.
అదిగో పిల్లోడికి చెమట చూడు, ఇట్లా పట్టుకుంటుంటేనే తలలో చూడండి ఎట్లా వచ్చేస్తున్నాయో. ఆమె పట్టుకో.
అవును సార్.
Feel the Holy Spirit. జాగ్రత్త. ఫైర్. పట్టుకో, పట్టుకో.
పరిశుద్ధ ఆత్మనికే ఆరాధన, తోడయున్న దేవానికే ఆరాధన, పరిశుద్ధ ఆత్మనికే ఆరాధన, తోడయున్న దేవానికే ఆరాధన, సర్వశక్తుడానికే ఆరాధన, మార్గం చూపే దేవానికే ఆరాధన, సర్వశక్తుడానికే ఆరాధన, మార్గం చూపే దేవానికే ఆరాధన, ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన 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 ఆరాధన.
Feel the Holy Spirit. జాగ్రత్త. ఎవరు? Feel the Holy Spirit. ఎవరైనా చిన్నప్పుడు నీ చూసుకో, కొద్దిగా రిలీఫ్ వచ్చిందా? బరువు దిగిందా?
కొంచెం లైట్గా దిగినట్టు
దిగింది కదా. బరువు ఉంది నీ చేతిలో, బరువు ఉండి తేలు కుడితే అంటే ఒక డైరెక్ట్గా సూదితో
అసలు బాగానండి పెయిన్ అసలు బాగా రాయలేదండి.
ఇలా అది రాసావా దాంట్లో ఏమన్నా? పరిశుద్ధాత్ముడు దేవుడు తెలియపరుస్తున్నాడు. మీరిద్దరు ఏమవుతారు? తల్లిదండ్రా? ఓకే. ఈ బాబుకి పడింది కాదు ప్రాబ్లం, ఈయనకి ఇలా మనం డైరెక్ట్గా నిడిల్ సూది తీసి పొడితే ఇట్లా డైరెక్ట్గా పొడితే ఎట్లా ఉంటుందో అట్లాగా చొల్లుమంటుంది.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు ఆయనకి ఎనర్జీ రిలీజ్ చేస్తుంది. నీకు అదేమైనా తెలిసింది? అప్పుడు నీకు శక్తినిచ్చాను నేను,
అదే లైట్గా తెలుస్తుందండి.
లైట్ తెలుస్తుందా?
అవునండి.
చేయి తిప్పుకో, కొంచెం కదుపు, కొంచెం అని కదుపు. ఆమెన్ ఆమెన్.
ఎట కాదు
ఇట్లా ఇలా కదుపు, కూడా కదుపు. చప్పట్లు కొట్టండి అందరూ, చప్పట్లు కొట్టండి.
ఇట్లా పైకి లైట్లు లేదు సార్. 3-4 హాస్పిటల్ తిరిగాను.
చెప్తా, చెప్తా, అది కూడా చెప్తా. Amen. Thank you Jesus. Amen. Hallelujah. మీకు అది పడిపోయినాక అది కాదు ఇది. ఓకే.